ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్ మళ్ళీ టీఆర్ఎస్ వస్తే బాగుంటుందా, congress రావాలన్నా, bjp రావాలా, ఏది వస్తే బాగుంటుంది?
ఏమని చెప్పాలి బిడ్డ దేవిందాయా,
పెద్ద మనిషి చెప్పు ఏదన్నా, నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా ఏదొస్తే బాగుంటుంది అంటివి, ఏదైతే చెప్పు నాకు చెప్పు.
టీఆర్ఎస్ రావాలన్నా, మళ్ళీ kcr రావాలన్నా, లేకపోతే congress రావాలన్నా?
kcr రావద్దు, రావద్దు.
రావద్దా? ఎందుకంటే ఏం చెప్తావు?
ఎందుకంటారా, భూములు ఉన్నోళ్లకు పైసలు ఇస్తున్నాడు, భూములు అమ్ముకుంటే లక్షలు వచ్చే, మళ్ళీ సంవత్సరం కోపానికి నింపేయుడు, అన్ని ఎక్కువ చేసిండు. kcr రావద్దు. టిఆర్ఎస్ అదేందో ఇంకేమంటారు చూడు, ఏదన్నా రానిగా, మోరీ రాని, ఆ bjp రాని, ఆ పోని
మోడీ bjp, kcr కామా వద్దు. ఈ పింఛన్లు వస్తానా మీకు ఏమన్నా?
పింఛన్ రాని రమ్మని తెగ్గించుకోని మాకేం చేసేది? ఇద్దరిద్దరికి ఇయ్యరంట, ఒకరొకరికి ఇస్తారంట, అది ఎట్లా పెడతాడు. భూముల్లోకేమో లక్షలు వస్తాయి బిడ్డ, రూపాయలు ఉన్నోళ్ళకు భూమి ఉన్నందుకు లక్షలు వస్తాయి. మాకు భూమి లేదు, ఏం లేదు, మాకేం లేదు. భూమి ఉన్నానికి ఏడాదికో సంవత్సరానికి కోట్లు ఇవ్వబట్టి పైసలు ఇవ్వబట్టి మళ్ళా భూమి అమ్ముకుంటానికి కోట్లు రాబట్టి లేని మేము తిందు. మాకు భూమి లేదు, ఏం లేదు, ఏం లేదు.
లేని వాళ్ళకి లేని వాళ్ళకి ఏం లేదు ఇక.
ఇక
ఏం లేదు ఇక అంతే కదా.
ఏం లేక ఇట్లా చేస్తుండు వాడు
ఈ సరుకు
సరుకులు చూస్తే ఆకాశానికి కాదు ఉండు.
మోరిగాడు. మోరిగాడు తిరుపతికి పోతే ఉండమా, తిరుపతి ఏ ఉండమా తే ఉండ, తిరుపతి పోతే ఎర్రని బస్సులు రావాలి, అని బామ్మరుదులు అని చడ్డకులు అని చుట్టాలు పోయి తిరుపతి చూసి రావాలి. మళ్ళీ పెట్రోల్ మన ఆంది ఆంది తోడిచానా గవర్నమెంట్ తోడిచే ఎవరైనా మాయాసోటలకి ఇట్లా యాడ్ చేస్తుండే వాడు ఊర్ర పంట వచ్చి ఏం చేస్తున్నాడు? ఆయన బలగము, ఆయన మేనత్తలు, ఆయన మేనమామలు, ఆయన వాళ్ళే పెద్దగా అవుతున్నారు, వాళ్ళ కుటుంబం పెద్దగా అవుతుంది, మాకేం లేదు.
వాళ్ళ కుటుంబమే
రాడాడు అంతే చూడు.
అంతేనా?
అంతే.
మొత్తానికి నెక్స్ట్ bjpకి వేయాలి ఓటు.
ఆ bjpకి వేస్తాం ఓటు, పేదలను నడపండి. మాకు భూమి లేదు, ఏం లేదు, మాకు ఇద్దరికైనా పైసలు వస్తే తిని ఉంటాం.
మీ రేషన్ బియ్యం గిట్ల వస్తారా?
రేషన్ బియ్యం ఇస్తారు ఐదు ఐదు కిలోలు, మరి మాకు భూమి లేదు, ఏం లేదు, పది కిలోలు రాయాలి కదా ఎక్కువ. ఇప్పుడు అంతా ఆయన వెంకటేశ పెట్టమన్నాడు, పెట్టినాము. మరి వస్తాయో రావా అక్క, నువ్వు కూడా పెట్టి ఏజ్ అయింది కదా అని చెప్పిండు. మరి పెట్టినాము, వస్తాయో రావో.
భూమి ఉన్నోనికి పైసలు వస్తాయి, అన్ని వస్తాయి. భూమి లేనోనికి ఒక పది కిలోల బియ్యం అన్ని ఇవ్వాలిగా
భూమి ఉన్నోనికి రూపాయలు వస్తాయి, పది కిలోల బియ్యం అన్ని ఇవ్వాలి పేదలకు. భూమి ఉన్నోనికి బియ్యం ఎక్కువ ఇస్తాడు, మళ్ళీ ఆయనకి సంవత్సరానికి ఒక రూపాయలు పోతాయి. ఏమి అందులో వేస్తారంట కదా, ఏమి ఇట్లా అకౌంట్లానికి రూపాయలు పోతాయి.
అకౌంట్లా అకౌంట్.
ఆడు ఎక్కడ భూమి అమ్ముకుంటే కోట్లు వస్తున్నాయి ఆయనకి.
అవును,
ఇక మాకేమి ఇచ్చిండాడు లవుడా kcr గారు. ఆయన సంవత్సరం వల్లనే ఆయన చుట్టాలు, ఆయన బామ్మడులు, ఆయన చడ్డకులు, ఆయన కుటుంబము ఆయన పెద్దగా అవుతున్నాడు అంతే.
మొత్తానికి నెక్స్ట్ bjpకి వస్తావు.
ఆ bjp bjp రావాలి.
నువ్వు చెప్పమ్మా.
ఇక నేనేం చెప్పింది ఆడే చెప్పింది కదా.
అంతే, అమ్మ చెప్పింది కరెక్ట్ అంటావా?
ఆ, ఇక అంతేనైనా ఇక.
తిరుపతికి ఎవరైనా మా చుట్టాలు మా ఊరోళ్ళకి వచ్చి మా ఊళ్ళకి వచ్చి తిరుపతి దొరకపోతుండా ఆయన బలగము, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ మేనమామలు, వాళ్ళ కుటుంబము బర్ర బస్సు రాగానే పోతారు, కూర్చుంటారు, వస్తారు.
ఆ,
ఆ,
పెట్రోల్ వచ్చాను అంది, డ్రైవర్ కారు చూసాను అంది, ఏమొచ్చింది kcr అంది, ఏమడవలేదు ఆవిడ.
ఆ,
మరి మా ఊళ్ళోకి వచ్చి ఇట్లా వాళ్ళని దొరకపోయిండా వాడు తలుకుమాని కదా నడ్డి ముక్కు ముండా కొడుకు వచ్చి
ఆ, ఆ,
ముక్కు కాదు.
లడ్డు లబ్బర్ ముక్కు పెట్టుకొని చెలాయిస్తుండు. కానీ
లవ్ ముక్కు.
ఆ.
లావు ముక్కో ఏ ముక్కో
ఆ, ఎప్పుడు వచ్చిండో అంత. ఆయన వచ్చినాకనే మనకి ఇది ఆ, ఆంధ్ర తెలంగాణ ఏడు చేసా.
అని ఇంట్లోకెళ్ళి ఇస్తున్నాడు. కరెంటు బిల్ అన్ని ఎక్కువ చేసి మనకి ఇస్తున్నాడు.
ఆ, ఆ, ఏడు ఆయన
ఇంట్లోకెళ్ళి ఏ లంచ కొడుకు పెట్టాడు.
ఇంకా కిరాణం సామాన్ అంతా పెరిగిందా?
అన్ని పెరిగినాయి.
నూనె నూనె
పుల్లల డబ్బి కాడికెళ్ళి, తాగే బిడి కాడికెళ్ళి, పోకల కాడికెళ్ళి, ఆ కాడికెళ్ళి పెంచిండు వాడు
ఆ,
ఏం.
ఆ, kcr.
kcr. ఏం మంచిగా చేసిండు మాకు?
ఆ,
పేదలకి ఏం చేసిండు? ఐదు వందల లోటు కొంట పోతే వంద రూపాయల విలువ అవుతున్నది.
ఆ, ఆ,
ఏం కొనుక్కొచ్చుకొని తినాలి? మాకు భూమి లేకపోయా, బుట్ట లేకపోయా, ముగ్గురు కొడుకులు అలాగ అయ్యిండ్రు.
ఆ,
ముసలాడు ఆరు నెలల శైకాలు పడిపోయి పడిపోయిండు. ఆయనకు చేయాలి శాత వేసిన పండ్లు తీసుకొని వస్తున్నా కూరగాయ ఏం తినాలి? ఏ కొడుకులు చూడండి ఏం చేయాలి? ఆ వచ్చిన రెండు వేల మీద తినా అంటారు. రెండు వేలు సరిపోతాయా?
ఆ. పింఛన్ వస్తుందా రెండు వేలు?
ఆ ముసలాయనకు వస్తాయి.
ఆ రెండు వేలు వచ్చినా కానీ మళ్ళీ ధరలు ఎక్కువే అన్ని.
అన్ని ధరలు ఎక్కువ. ఐదు వందలు లోటు ఏమొస్తలేవు.
ఆ ముసలామెకు వస్తలేదు మరి ముసలామెకి ఏజ్ కాలేదా?
ఆ,
పింఛను ఏజ్ కాలేదా?
నాకు ఏజ్ అయింది కదా, నాకు పెంచింది లేదు, ఏం లేదు.
ఆ,
ఆమె నడవనీకి కాళ్ళు లేవు సరిగ్గా.
నా నీకు కాలు చేతులు లేవు.
కాళ్ళు లేవు.
రథాకాల జమానా చూసినావా నువ్వు?
ఆ, ఆ, ఆ.
చూసినావా? తుర్కోళ్ళు వచ్చి తెలుగు మనుషులు కొట్టింది నువ్వు చూసినావా?
మేము అప్పుడు పుట్టిలే.
పుట్టలేవదా? నేను పుట్టినా రథాకాల జమానప్పుడు గింతున్నా.
ఆ, ఆ,
మా అమ్మగారు రాళ్ళగూడెం, రాళ్ళగూడెం అయితే మా అమ్మకు తొమ్మిది మంది, మేము ఐదు మంది బిడ్డలు, నలుగురు కొడుకులు మా అమ్మ.
ఆ, ఆ,
అయితే ఏం చేసింది, ఆయన తొండిపాలు నీధులో తోలుకొని పోయింది. అమ్మ ఎలా తురుకోళ్ళు వస్తారంటే బిడ్డ చెంచవాళ్ళకి వెళ్ళి మనల్ని చంపనికే అందరు దెంకపోతుర్రు ఊర్రాలకు, మనం ఈదులో పోదాం పదాని ఈదులో దొరకపోయి తొమ్మిది మందిని ఈత చెట్టు కింద ఈత కమ్మకు గొంగడికి ముడేసి బీళ్ళు దాకా కూర్చొని తెల్లారులేసి వచ్చినాం.
ఉమ్.
అది రజాకారుల జమానా. దువ్వా నిడిపిస్తే రెండు ఏకానాలు, ఏకానా బుబ్డాలు కొనుక్కున్నాం, ఏకాని ఇలా గట్టి పెట్టుకున్నాం. ఆ జమానా మంచిది. అప్పుడు నేను గట్టి తిండి తిన్నా. ఇప్పుడు శాతనైతే లేదు. ఏడు మందిని కన్నా నాకు పెద్ద ఆపరేషన్ అయ్యింది, శాతనైతే లేదు. ఎవరో ఏ అయినో గెలిచి మాకు రెండు వేలు ఎక్కువ ఇస్తే చాలు అనుకుంటున్నాం. నాయన bjp రా
bjp వస్తుందట ఇక.
రావాలి రావాలి.
మంచిదమ్మా.
నాకు అతంతా చెప్పినా కదా, నేను పుట్టిన వేసి కూడా చెప్పినా కదా, మరి రావాలి పైసలు.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.